అది ట్రైన్ టికెట్స్ కానివ్వండి, ఫ్లైట్స్ టికెట్స్ కానివ్వండి, ఇంకా వేరే వేరే ఏదన్నప్పటికీ కూడా మనం ఏదైనా సర్వీస్ ఉందా మీ దగ్గర అంటే కంపల్సరీగా ఉంది అనేటువంటి విధానం అనేటువంటి తీసుకొచ్చి ఈ రోజున కొన్ని వేల మంది ప్రజలకు ఏంటంటే సర్వీసెస్ అందించడం జరుగుతుంది.
Bhaskar travels, Pratibha school road మరియు Bosubomma centre, Jangareddygudem.
Welcome to Smart T V news. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల ఫలితాల కౌంటింగ్ అనంతరం విజయోత్సవ సంబరాల్లో బాణాసంచాపై పోలీసులు నిషేధం విధించారు. ఏలూరు జిల్లా వ్యాప్తంగా బాణాసంచా తయారీ, రవాణా, విక్రయాలపై జూన్ ఐదో తేదీ వరకు తాత్కాలిక నిషేధం విధిస్తూ జిల్లా కలెక్టర్ వి ప్రసన్న వెంకటేష్ ఉత్తర్వులు జారీ చేశారు. శాంతి భద్రతలను దృష్టిలో ఉంచుకొని, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో బాణాసంచా కాల్చడం మూలంగా తలెత్తే పరిణామాలను దృష్టిలో ఉంచుకొని ఈ మేరకు నిషేధాజ్ఞలను విధిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నిషేధాజ్ఞలను క్షేత్రస్థాయిలో పటిష్టంగా అమలు జరిగేలా బాణసంచా కాల్చడం, తయారీ, రవాణాలను నిలుపుదల చేసే దిశగా చర్యలు తీసుకోవాలని ఏలూరు, నూజివీడు, జంగారెడ్డిగూడెం రెవెన్యూ డివిజనల్ అధికారులను, జిల్లాలోని తహసీల్దార్లను జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ ఆదేశించారు.
అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే షోరూమ్ సింహాద్రి మొబైల్ వరల్డ్, మసీద్ ఎదురుగా బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.